మందులపై జీరో పర్సెంటేజీ జిఎస్టీ విధించాలన్నారు Telangana medical sales and representatives union ప్రధాన కార్యదర్శి ఐరాజ్ భట్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన కరీంనగర్లో నిర్వహించబోయే Telangana medical and sales representatives ఐదో మహాసభల గురించి వివరించారు. పద్మశాలి భవన్లో ఈ నెల తొమ్మిది, పది తేదీల్లో రెండు రోజుల పాటు మహాసభలు కొనసాగనున్నాయన్నారు. ఈ మహాసభలకు పదిహేను శాఖల ప్రతినిధులు రానున్నారన్నారు. మహాసభలను ప్రతి రెండు సంవత్సరాలకు ఒక్కసారి నిర్వహిస్తానని, ఈ మహాసభల్లో గత రెండు సంవత్సరాలుగా చేపట్టిన చర్యలు, రాబోయే రెండు సంవత్సరాలకు తీసుకోవాల్సిన చర్యలపై సుదీర్ఘంగా చర్చిస్తామన్నారు. దేశ ప్రజల సంక్షేమం కోసం మందుల ధరలను తగ్గించాలని, అన్ని మందులు మరియు వైద్య పరికరాలపై జీరో పర్సెంటేజీ జిఎస్టీ విధించాలని కోరారు. ఆన్లైన్లో మందుల అమ్మకాన్ని నిషేధించాలని, ప్రభుత్వ రంగ ఫార్మా మరియు వ్యాక్సిన్ కంపెనీలను పునరుద్ధరించాలన్నారు. ఫార్మా రంగంలో అనైతిక కార్యక్రమాలను అరికట్టేందుకు యూసీపీఎంపీ కోడ్ను అమలు చేయాలన్నారు.
ఈరోజు సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, రేపు ఎల్లుండి అంటే తొమ్మిది పది తారీఖున Telangana medical and sales representatives ఐదవ మహాసభలు పద్మశాలి భవన్లో జరుపుకుంటున్నాం. సో దీని సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఈ సమావేశాల్లో తెలంగాణలో ఉన్న మా అన్ని శాఖల నుంచి, మాకు మొత్తంగా పదిహేను శాఖలు ఉన్నాయి తెలంగాణలో మా తెలంగాణ మెడికల్ అండ్ సేల్స్ యూనియన్గా. ఈ పదిహేను శాఖల నుంచి కూడా ప్రతినిధులు ఈ సమావేశానికి రావడం జరుగుతుంది. అయితే ఈ సమావేశంలో గత రెండు సంవత్సరాల్లో మేము చేసిన కార్యక్రమాన్ని సమీక్ష చేయడం జరుగుతుంది. అలాగే రానున్న రెండు కా సంవత్సరాల్లో చేయాల్సిన కార్యక్రమం ఏ రకంగా చేయాలని చెప్పి దాని మీద కూడా సమీక్ష చేస్తాం. సో మా మహాసభలు ప్రతి రెండు సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత Telangana Telangana medical and sales ప్రెసిడెంట్గా రెండు వేల పద్నాలుగులో మేము ఈ యూనియన్ని స్థాపించాము. సో దాని తర్వాత ఇది ఐదవ మహాసభ మేము జరుపుకుంటాం, ప్రతి రెండు సంవత్సరాలకి జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈరోజు ప్రధానంగా ఆరోగ్య రంగంలో, మందుల రంగంలో జరిగే అవకతవకలు కానివ్వండి, లేకపోతే ప్రజలకు ఏ రకంగా ఉంటే పాలసీలు ప్రజలకు బెనిఫిట్ అవుతుందనే దాని మీద చర్చ జరుగుతుంది.